ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. క్షేమేంద్ర మహాకవి చారుచర్య అనే నీతి శతకంలో బుద్ధిపూర్వకంగా చేసిన తప్పులను క్షమించరాదని ఈ విధంగా చెప్పాడు. నష్టశీలాం త్యజేన్నారీం రాగవృద్ధి విధాయినీం చంద్రోచ్ఛిష్టాధిక ప్రీత్యై పత్నీ నింద్యాప్యభూద్గురోః. ఈ నీతి శ్లోకానికి గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారి తెలుగు పద్య అనువాదం ఇది. భ్రష్టశీలయగుచు రాగవృద్ధియొనర్చు నారినెప్పుడు విడిచి తీరవలయో వాడి శశి వదలిన వనితను మోహాన చేరదీసి నింద చెందె గురుడు. తారా శశాంకంలో అవివేకంతో తెలిసి తెలిసి తన శీలం కోల్పోయింది తార. వ్యామోహంతో చంద్రునితో వెళ్ళిపోయిన ఆమె ఏకకాలంలో భర్తలో కూడా అనురాగం కలిగిస్తూ వచ్చింది. ఈ విధంగా భార్య పట్ల అనురాగం వదులుకోలేని బృహస్పతి ఇంద్రుడి చేత యుద్ధాలు చేయించి మరీ తన భార్యను వెనక్కి తెచ్చుకున్నాడు. ఈ విధంగా బుద్ధిపూర్వకంగా తప్పు చేసిన ఆమెను తిరిగి తెచ్చుకున్న పాపానికి బృహస్పతి అందరిలోనూ చులకన అయిపోయాడు. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.